నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా సృజన.
గురుగారు, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెలలో మరి ఏదైనా గ్రహ మార్పు జరిగే అవకాశం ఉందంటారా? ఒకవేళ గ్రహ మార్పు జరిగితే కనుక ఏ రాశులపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అని అంటారు?
మనకి శుక్రగ్రహము, రవి, బుధ ఈ మూడు గ్రహాల మార్పులు ఈ జనవరి నెలలో జరుగుతున్నాయి. శుక్రుడు వచ్చి పద్దెనిమిది జనవరి రెండు వేల ఇరవై నాలుగులో ధనుస్సు రాశి ప్రవేశం చేస్తాడు. అలాగే ఈ రవి వచ్చేసరికి సంక్రాంతికి పదిహేను జనవరి రెండు వేల ఇరవై నాలుగులో మకర సంక్రమణం అంటాం కదా, మకర రాశిలోకి వస్తాడు. అలాగే ఈ బుధుడు రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి డైరెక్ట్ అయ్యి మనకి వృశ్చిక రాశిలోకి వస్తాడనమాట. అలాగే ఈ బుధుడు ఏడు జనవరి రెండు వేల ఇరవై నాలుగులో ధనుస్సు రాశిలోకి వస్తాడు. ఈ మార్పుల వల్ల పన్నెండు రాశుల్లో ఖచ్చితంగా మనకి మార్పులు అనేటటువంటివి సంభవిస్తాయి. అందులో మనం ఒక్కొక్క రాశికి ఒక్కొక్క విధంగా ఉంటుందన్నమాట.
గురుగారు, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెలలో మరి సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు? అలాగే ఇది సంక్రాంతి సమయం, మరి ఈ సంక్రాంతి సమయంలో వీరు చేసుకోవాల్సిన పూజా విధానం గురించి కూడా ఈ రాశి వారికి తెలియజేయండి.
ఈ సింహరాశి వారికి ముఖ్యంగా మనకి ఈ జనవరి నెలలో మూడు గ్రహాలు ప్రధానంగా మారుతున్నాయి అన్నమాట. మొట్టమొదట శుక్రుడు పద్దెనిమిది జనవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ధనుసు రాశిలోకి మారుతున్నాడు. ఆ తర్వాత రవి వచ్చేసరికి మకర సంక్రాంతి కాబట్టి పదిహేను జనవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మకర రాశిలోకి వస్తాడు. అలాగే బుధుడు రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో బుధుడు డైరెక్ట్ అవుతాడు. డైరెక్టే వృశ్చిక రాశిలో ఉండడం జరుగుతుంది. ఆ తర్వాత ఏడు జనవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ధనుస్సు రాశిలోకి ఈ యొక్క బుధుడు వెళ్తాడు. ఇది ప్రధానంగా జరిగేటటువంటి మార్పులు. కుజుడు అక్కడే ధనుస్సు రాశిలోనే ఉండడం జరుగుతుంది. దీని వలన మనకేంటంటే వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మనకేమీ ప్రాబ్లం లేదు. కాబట్టి ఇన్కమ్స్ అనేటటువంటి రెగ్యులర్గా వచ్చే విధంగానే ఉంటాయి. స్లో రేట్ అయినా సరే గ్రేటర్ గ్రేట్ సక్సెస్ అనేటటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అయితే నాలుగో ఇంట్లో బుధుడు డైరెక్ట్ అయి ఉన్నాడు. అందువలన మీరు ఎంత నిజాయితీగా మీరు చేస్తున్నప్పటికీ కూడా మరి ఇతరులు మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడం, ఆ తర్వాత మిమ్మల్ని అందరూ కూడా ఎగతాళి చేయడం, ఈ విధంగా అపనిందలు పడడం, ఇలాంటి అవకాశాలు ఉంటాయి. తొందరపాటు మాటల వల్ల, మనం తొందరపాటు చేష్టల వల్ల కూడా వాళ్ళు అలా అనుకోవడానికి మనం అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం.
ఆ తర్వాత ఈ ఐదో ఇంట్లోకి వచ్చేటటువంటి కుజ శుక్ర బుధుల వల్ల చక్కగా జీవిత భాగస్వాముల వల్ల, ఆ తర్వాత పిల్లల వల్ల, సంతానం వల్ల, మేనమామల వల్ల వీళ్ళకి లాభాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే సోదరులకి మీరు పిల్లలు మీ సోదరులకి సహాయం చేసే సంఘటనలు కనబడుతున్నాయి. ఆ సహాయం పొందినటువంటి సోదరులు మరి మీ పిల్లల దగ్గర నుంచి సహాయం పొందినటువంటి వాళ్ళు మళ్ళీ ఆ డబ్బులు వెనక్కి ఇవ్వడము, ఆ కృతజ్ఞతా భావంతో ఉండడము అనేటటువంటిది జరగదు. ఆ తర్వాత ప్రభుత్వ పరంగా మనకి ఇంతకాలం పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు కూడా పూర్తవడం జరుగుతుంది. ఆరోగ్యం కూడా చక్కగా చిన్న చిన్న సమస్యలతో, చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి ఉన్నటువంటి అన్నీ కూడా మీకు పూర్తవడం జరుగుతుంది. ఆరోగ్యం బ్రహ్మాండంగా చూసుకుంటారు. ఒక్క మనశ్శాంతి అనేటటువంటిది ఈ యొక్క జనవరి నెలంతా కూడా మీకు సింహరాశి వాళ్ళకి ఉండదన్నమాట. కాబట్టి అన్ని రకాల సమస్యల్ని మీ మనసుల్లో పెట్టుకొని మీరు మదన పడ్డం అనేటటువంటిది జరుగుతుంది. అయితే మీ పూర్వజన్మ అదృష్టం వలన మొత్తం అన్ని పనులు కూడా మీకు సవ్యంగా భాగ్యంలో ఉన్నటువంటి గురుడు తన శుభదృష్టితో ఇవన్నీ కూడా పూర్తి చేసి పెడుతూ ఉంటాడు.
మరి వ్యాపారస్తులకు కావచ్చు, ఇటు ఉద్యోగులకు కావచ్చు, మరి ఎలా ఉండబోతుంది అంటారు?
ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ ఇవన్నీ కూడా రావడం జరుగుతాయి. ట్రాన్స్ఫర్లు కూడా మీరు కోరుకున్న చోట కాకపోయినా ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి జరగడం జరుగుతుంది. ఇకపోతే వ్యాపారస్తుల దగ్గరకు వచ్చేసరికి వ్యాపారం అత్యద్భుతంగా చేస్తారు. ఎంతవరకు మనం రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి మరి ఏడు జనవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు మనకి ఈ వ్యా ఈ పీరియడ్లో మనకి వ్యాపారం జాగ్రత్తగా చేసుకోవాలి. కొంచెం డల్గా ఉంటుంది. మన యొక్క మాటల తీరు వల్ల అవతల ఉన్నటువంటి కస్టమర్స్ కొంచెం హర్ట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి.
మరి వీరికి ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే ఎలా ఉండబోతుంది అంటారు?
ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. ఇక కుటుంబ పరంగా చూసుకునేసరికి మనకి బ్రహ్మాండంగా ఈ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల సమన్వయం అనేటటువంటిది బాగానే జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఏడు జనవరి దాటిన తర్వాత కుటుంబంలో మానసికమైనటువంటి ప్రశాంతత అనేటటువంటిది కలగడానికి అవకాశాలు ఉంటాయి.
మరి అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కావచ్చు, విద్యార్థులకి కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి విద్యార్థులందరూ కూడా చదువు బాగా చదువుతారు కాబట్టి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఈ విదేశాల్లో మీరు కోరుకున్నటువంటి విశ్వవిద్యాలయాల్లో సీట్లు రావడం జరుగుతుంది. మీరు కోరుకున్నటువంటి దేశాలకి వెళ్ళడం జరుగుతుంది. ఆ తర్వాత విదేశాలకు వెళ్ళే వెళ్ళి ఉద్యోగాలు చేయాలి అని ఎంతో సంవత్సరాలుగా మీరు కలలుకంటున్నటువంటి వాళ్ళు కూడా వీళ్ళు విదేశాలకు వెళ్తారు.
మరి అలాగే కోర్టు సమస్యలతో బాధపడేవారు ఈ సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది అనేసి అని అంటారా?
నూటికి నూరు పర్సెంట్ కోర్టు సమస్యల నుంచి బయటపడడానికి అవకాశాలు ఉన్నాయి. చక్కగా కోర్టులో మీకు అనుకూలంగా తీర్పులు అనేటటువంటివి రావడం జరుగుతాయి.
మరి ఈ రాశి రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతుంది అనేసి అంటారు?
ఈ అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులందరూ కూడా బ్రహ్మాండంగా లబ్ధి పొందుతారు. ఎలక్షన్స్లో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా బ్రహ్మాండంగా గెలిచారు. ఆ తర్వాత చక్కటి క్యాబినెట్లో మంచి పోస్టులు వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నామినేటెడ్ పోస్టులు ఇవన్నీ కూడా ఈ సంవత్సరంలో వీళ్ళకి రావడం జరుగుతుంది. మరి మనం ముఖ్యంగా ఈ జనవరి నెలలో మనం ఇది చేస్తున్నాం కాబట్టి, కాన్సన్ట్రేట్ చేస్తున్నాం కాబట్టి నామినేటెడ్ పోస్టుల కంటే కూడా డైరెక్ట్ క్యాబినెట్ మినిస్టర్లు ఇలా అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
మరి వీరికి వివాహం కోసం ప్రయత్నిస్తున్న వారు కావచ్చు, లేదంటే సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారు కావచ్చు, ఈ యోగం ఉంది అంటారా ఈ రాశి వారిలో?
రెండు ఉన్నాయి. వివాహం కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి, శుక్రుడి యొక్క పరిస్థితి బాగుంది. అదేవిధంగా ఈ యొక్క సంతానం కానటువంటి వాళ్ళందరికీ కూడా సంతానాలు మంచిగా అవడానికి అవకాశాలు ఉన్నాయి.
మరి అలాగే ఈ రాశి వారికి గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉంది అంటారా?
నూటికి నూరు పర్సెంట్ ఈ యొక్క రాశి వారికి గృహయోగం, తర్వాత కొత్తగా స్థలాలు కొనడం ఇవన్నీ ఉన్నాయి. అలాగే జీ భాగస్వామ్యంతో, పార్ట్నర్షిప్తో పెద్ద వాహనాలు ఇవన్నీ కూడా కొనడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. వాహన యోగం కూడా ఉంది.
మరి అమావాస్య తర్వాత ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
అమావాస్య తర్వాత ఈ రాశి వారందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. మరి అమావాస్య మనకు జనవరి పదకొండు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రావడం జరిగింది కాబట్టి ఏడు జనవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తర్వాత మొత్తం భవిష్యత్ అంతా కూడా ఈ ఈ యొక్క సింహరాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
మరి అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన, సింహరాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు? అది అలాగే మరి ఇది సంక్రాంతి సమయం, సంక్రాంతి అనేది అతిపెద్ద పండుగ. మరి ఈ ఈ సంక్రాంతి సమయంలో ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాల గురించి తెలియజేయండి.
ఈ రాశివారు మనకి సంక్రాంతి దాటిన తర్వాత అంతా బాగుంది. అయితే రాహు మనకి అష్టమ స్థానంలో ఉండి ఇబ్బందులు పెడుతూ ఉంటాడు కాబట్టి రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేసుకోవాలా. అలాగే ఇంట్లో బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క ఆ విగ్రహానికి పాదపద్మాలకి, అమ్మవారి యొక్క పాదపద్మాలకి కుంకుమార్చన చేసుకోవాలా. ఈ విధంగా మనం కనుక ఈ రాహుకి మనం చేసుకున్నప్పుడు బాగుంటుంది. అదేవిధంగా ఈ యొక్క అమ్మవారు దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని జరిపించుకోవడం ద్వారా ఈ మొత్తం ఈ సింహరాశి వాళ్ళందరి పరిస్థితి బాగుంటుందమ్మా ఈ జనవరి నెలలో.
అలాగే గురువు గారు, సింహరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు ఈ సంక్రాంతి సమయంలో చేసుకోవాల్సిన పరిహారాల గురించి కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.